నమస్తే, welcome to meta news. ఐదేళ్ల జగన్ పాలనలో కోలుకోలేని విధంగా ఏపీ వెనకడుగు వేసింది. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. కోలుకోలేనంతగా విధ్వంసం చేయడంతో ఆంధ్రప్రదేశ్కి అప్పు కూడా పుట్టని స్థితికి చేరుకుంది. రుణాలు రీషెడ్యూలింగ్ చేయాల్సిందిగా బ్యాంకులను కోరాల్సిన దుస్థితి తీసుకొచ్చారు. కూటమి పాలన వచ్చాకే ఏపీ ఆర్థిక వ్యవస్థ గాడిన పడుతుంది. ఈ ఏడు నెలల్లో తీసుకున్న చర్యలతో వృద్ధి రేటు పెరిగింది. అన్ని రాష్ట్రాలతో పాటు ఏపీ ఆర్థిక ఆరోగ్య పరిస్థితిపైన నీతి ఆయోగ్ నివేదిక విడుదల చేసింది. ఈ నివేదిక ఏపీ ప్రజలకు ఆవేదన కలిగిస్తుంది. దేశంలో ఆర్థిక సంస్కరణలు వచ్చి ముప్పై ఏళ్లయింది. పంతొమ్మిది వందల తొంభై నాలుగు తొంభై ఐదులో మధ్య టెక్నాలజీ వచ్చింది. పాలకులు పాలసీలు రూపొందించేవారు చిత్తశుద్ధితో పనిచేస్తే దేశంలో అన్ని రకాల సమస్యలు పరిష్కారం అవడమే కాకుండా ప్రజల భవిష్యత్తు బంగారం అవుతుంది. కానీ అసమర్థత, చేతకానితనంతో పాలన చేస్తే రాష్ట్రం అధోగతి పాలవుతుంది. ఆరోగ్య పరిస్థితి క్షీణిస్తే ఎవ్వరూ ఏం చేయలేరని జగన్ నిరూపించారు. ఎవ్వరూ ఆనందంగా ఉండలేరు. ఇంటి ఆర్థిక పరిస్థితి క్షీణిస్తుంది. అసలు కొనుగోలు శక్తి నశిస్తుంది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి క్షీణించినప్పుడు ప్రజలకు కూడా ఇబ్బందులు వస్తాయి. సంక్షేమాన్ని అందించలేం. ప్రజలపైన పన్నుల భారం పడుతుంది. అప్పులు కట్టడానికి మళ్ళీ అప్పులు చేయాలి. అభివృద్ధి చేయడానికి డబ్బులుండవు. విషవలయంలో చిక్కుకుంటే ప్రజలు ఇబ్బంది పడతారు. ఇదే విషయాన్ని నీతి ఆయోగ్ తన నివేదిక ద్వారా తెలియజేసింది. ప్రధాన సూచికలపై నీతి ఆయోగ్ ఫోకస్ చేసింది. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో నీతి ఆయోగ్ సర్వే చేసింది. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య పరిస్థితులను అధ్యయనం చేసింది. దీంతో పాటు ఆర్థిక సంస్కరణలు వచ్చినప్పటి నుంచి చేస్తే బాగుండేది, ఎవరి పాలనలో పరిస్థితి ఎలా ఉందో తెలిసేది. ఐదు ప్రధాన సూచికలు, తొమ్మిది మైనర్ సబ్ ఇండికేటర్ల ఆధారంగా నీతి ఆయోగ్ సర్వే చేసింది. వాటిలో ఉత్పాదక వ్యయం, రెవెన్యూ లోటు, వడ్డీ చెల్లింపులు, ప్రస్తుత రుణాలు, రుణ సామర్థ్యం, జీడిఎస్డిపి వృద్ధి తదితర అంశాలు ప్రామాణికంగా తీసుకుని నీతి ఆయోగ్ నివేదిక రూపొందించింది.
ఏపీలో జగన్ సీఎంగా ఉన్నప్పుడు ఆర్థిక క్రమశిక్షణ లోపించిందని నాటి విపక్ష నేత chandrababu naidu తరచూ హెచ్చరికలు జారీ చేసేవారు. అయినా జగన్ తీరులో, పాలనా వ్యవస్థలో ఎలాంటి మార్పు లేదు. ఆర్థిక ఆరోగ్య సూచి రెండు వేల ఇరవై ఐదులో ఒడిశా అరవై ఏడు పాయింట్ ఎనిమిది స్కోర్తో మొదటి స్థానంలో ఉంటే ఏపీ ఇరవై పాయింట్ తొమ్మిది స్కోర్తో అట్టడుగున ఉంది. మన రాష్ట్రం కంటే ఒడిశా మూడు రెట్లు అధికంగా ఉంది. గతంలో బీహార్తో పోల్చేవాళ్ళం. దీనిపైన వైసీపీ నేతలు విమర్శలు కూడా చేసేవారు. కానీ బీహార్ కూడా ఏపీ కంటే ఆర్థికంగా బాగుందంటే జగన్ ఎంతటికి దిగజారారో అర్థం చేసుకోవచ్చు. గత ప్రభుత్వం అప్పు తీసుకుని తిరిగి చెల్లించే పరిస్థితి రాష్ట్రానికి లేకుండా చేసింది. బ్యాంకులు, రుణాలిచ్చే సంస్థలు రాష్ట్రానికి డబ్బులిచ్చే పరిస్థితి లేదు. అందుకే గత ప్రభుత్వం ఎంఆర్ఓ కార్యాలయాలు, ప్రభుత్వ భూములు తనఖా పెట్టింది. మద్యం ఆదాయాన్ని చూపించి అప్పులు తీసుకొచ్చింది. ప్రజల ఆస్తులను ఇష్టానుసారంగా తాకట్టు పెట్టారు. నీతి ఆయోగ్ ఈ సర్వేను కేవలం ఏపీ గురించే చేయలేదు, దేశ ఆర్థిక స్థితిని తెలుసుకునేందుకు సర్వే నిర్వహించింది. రాష్ట్రానికి ఎంత రెవెన్యూ వస్తే దానిని సంక్షేమానికి అంతలా ఖర్చు చేయాలి. కానీ జగన్ అదేం చేయలేదు. మూలధన వ్యయంలో పది శాతం కూడా అభివృద్ధికి ఖర్చు చేయలేదు. మూలధన వ్యయంలో సామాజిక సేవా రంగంలో రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల మూడు వందల అరవై తొమ్మిది కోట్లు ఖర్చు చేస్తే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కేవలం మూడు వందల అరవై కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. ఎకనామిక్ సర్వీసెస్లో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పదహారు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు వ్యయం చేయగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆరు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్లు మాత్రమే వ్యయం చేయటం గత ప్రభుత్వ బాధ్యతారాహిత్యానికి అద్దం పడుతుంది. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆదాయం, అప్పులు పెరిగాయి. అయినా మూలధన వ్యయం పైన తక్కువ వ్యయం చేసి అభివృద్ధిని అటకెక్కించారు. ఆర్థిక వ్యయం వ్యవసాయం, ఇరిగేషన్, పరిశ్రమలు, ఎనర్జీ, రవాణా, గ్రామీణాభివృద్ధితో పాటు మరికొన్ని విభాగాలు ముఖ్యమైనవిగా ఉంటాయి. సామాజిక సేవ, సామాజిక భద్రతా సంక్షేమం, విద్య, వైద్యం మొదలైనవి వస్తాయి. సామాజిక సేవలో కూడా గత ప్రభుత్వం చేసింది ఏమీ లేదు. గిరిజనులకు, ఎస్సీలకు ఎక్కువ వ్యయం చేశామని చెప్పారు. అలా చెయ్యకపోగా వచ్చిన డబ్బులు దారి మళ్లించారు. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో మొత్తం ఖర్చు, తెచ్చిన అప్పులు అరవై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఐదు కోట్లు. అందులో ఏడు వేల రెండు వందల నలభై నాలుగు కోట్లు మాత్రమే మూలధన వ్యయానికి ఖర్చు చేశారు. తెచ్చిన అప్పుల్లో కనీసం సగమైన మూలధన వ్యయానికి ఖర్చు చేయాలి. ఆ విధంగా చేస్తేనే ఆదాయం పెరుగుతుంది. అప్పులు తెచ్చి జల్సాలు చేస్తే పరిస్థితి ఇలాగే ఉంటుంది.
రాష్ట్ర ఆరోగ్య పరిస్థితిని కూడా పరీక్షించుకోవాలి. ఒక్కోసారి రోగికి వెంటనే స్టంట్ లేదా ఆపరేషన్ చేయాలని హాస్పిటల్లో డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇప్పుడు మన రాష్ట్ర పరిస్థితి కూడా అలానే ఉంది. ఎవ్వరూ ఊహించని విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వెంటిలేటర్ పైకి చేర్చారు. కేంద్రం ఇచ్చిన నిధులకు యూసీలు కూడా ఇవ్వలేదంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. రాష్ట్రం సొంత ఆదాయం రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిదికి పదిహేడు పాయింట్ ఒకటి సున్నా శాతం ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి తొమ్మిది పాయింట్ ఎనిమిది సున్నా శాతానికి పడిపోయింది. ప్రభుత్వం అప్పులు పదహారు పాయింట్ ఐదు శాతం పెరిగాయి. రెవెన్యూ లోటు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పంతొమ్మిది మధ్య పదమూడు పాయింట్ నాలుగు ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి పదహారు పాయింట్ రెండుకు పెరిగింది. కార్పొరేషన్ ద్వారా కూడా అప్పులు చేశారు. కేంద్రం నుంచి వచ్చిన నిధులు మళ్లించారు. రుణ సామర్థ్యం స్కోర్ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదికి ఇరవై రెండు పాయింట్ ఏడు ఉంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నాటికి సున్నాకు పడిపోయింది. ఆర్థికంగా ఎదిగే మంచి రాష్ట్రాన్ని ఇబ్బందులోకి నెట్టారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య తెచ్చిన లక్షా ముప్పై ఐదు వేల నూట ఆరు కోట్ల అప్పుల్లో ఏటా సగటున యాభై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు శాతం మూలధన వ్యయానికి ఖర్చు చేశాం. కానీ గత ప్రభుత్వం మూడు లక్షల ఆరు వేల ఆరు వందల ఆరు కోట్లు అప్పు చేసి కేవలం అరవై తొమ్మిది పాయింట్ నూట పదిహేడు కోట్లు మాత్రమే మూలధన వ్యయానికి ఖర్చు చేసింది. వైసీపీ ప్రభుత్వం కంటే TDP ప్రభుత్వంలో ముప్పై ఆరు పాయింట్ ఆరు ఒకటి శాతం అదనంగా మూలధన వ్యయం అయ్యింది. TDP ప్రభుత్వంలో ప్రధాన రంగాలపైన ఎక్కువగా ఖర్చు చేస్తే వైసీపీ ప్రభుత్వం ఇష్టారీతిన ఖర్చు పెట్టింది. చేసింది గోరంతా, ప్రచారం చేసింది కొండంత అన్న రీతిన మారిపోయింది. నీటిపారుదల రంగం విషయానికి వస్తే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో TDP ప్రభుత్వం నలభై ఏడు వేల మూడు వందల ఎనభై మూడు కోట్లు ఖర్చు చేస్తే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్ ఖర్చు చేసింది కేవలం ఇరవై వేల ఏడు వందల యాభై రెండు కోట్లు మాత్రమే. chandrababu హయాంలో రవాణా, రోడ్లు, భవనాలకు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై ఎనిమిది కోట్లు ఖర్చు చేయగా జగన్ మాత్రం పదమూడు వందల యాభై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు చేశారు. మౌలిక వసతులు, పెట్టుబడులకు chandrababu ప్రభుత్వం ఏడు వందల ముప్పై రెండు కోట్లు ఖర్చు చేసింది. కానీ జగన్ మాత్రం తన హయాంలో ఖర్చు చేసింది కేవలం మూడు వందల డెబ్బై రెండు కోట్లు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదితో పోల్చుకుంటే గడిచిన ఐదేళ్లలో మూలధన వ్యయం అరవై శాతం దిగజారింది. రాష్ట్రంలో రోడ్లన్నీ గుంతలు పడ్డాయి. వాటిని పూడ్చడానికి భారీగా ఖర్చు చేయాల్సి వస్తుంది.
మూలధన వ్యయంలో TDP ప్రభుత్వం అరవై వేల ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు ఖర్చు చేస్తే వైసీపీ ప్రభుత్వం కేవలం ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై ఏడు కోట్లు మాత్రమే ఖర్చు చేసింది. జగన్ హయాంలో జరిగిన విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని కాపాడుతున్నామని, ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసే ప్రభుత్వం తమదని cm chandrababu చెప్తున్నారు. ప్రజలకిచ్చిన అన్ని హామీలు నెరవేర్చి తీరుతామని, కాస్త ఆలస్యమైన ఆర్థిక సమస్యలున్న పథకాలు పక్కాగా ఇస్తామని chandrababu అన్నారు. వృద్ధి రేటు ఎంత సాధించగలిగితే ఏపీకి అంత ఆదాయం వస్తుందని చెప్పారు. గతంలో మూడు సార్లు సీఎంగా ఉన్నప్పుడు లేని ఇబ్బందులు ఇప్పుడు వస్తున్నాయి. ఇప్పటికీ ఆర్థిక వ్యవస్థ పూర్తిగా కంట్రోల్లోకి రాలేదు. తప్పకుండా గాడిని పెడతాం. కేంద్రం ఆదుకోబట్టే కొంతమేరకు ముందుకు వెళుతున్నాం. రాష్ట్ర అభివృద్ధి కోసం ఉచిత ఇసుక, క్లీన్ ఎనర్జీ, నూతన industrial policy, food processing, M S M E పాలసీలను ప్రకటించాం. ఉద్యోగులకు సమయానికి పెన్షన్లు, జీతాలు అందిస్తున్నామన్నారు. ఏడు నెలల్లో ఆరు లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయన్నారు. ప్రభుత్వం చొరవ కారణంగా నాలుగు లక్షలకు పైగా ఉద్యోగాలు లభిస్తున్నాయి. ఎన్నికలకు ముందు హామీ ఇచ్చినట్టుగా ఇరవై లక్షల ఉద్యోగాల సాధన ఐదేళ్లలో సునాయాసంగా సాధించగలుగుతున్నామన్నారు. గూగుల్ వంటి ప్రముఖ సంస్థల రాకతో పది లక్షల కోట్ల వరకు పెట్టుబడులు వస్తాయి. అన్ని వ్యవస్థలను పునరుద్ధరించి పరుగులు పెట్టించేలా కార్యక్రమాలు అమలు చేస్తామని, సంక్షేమం అభివృద్ధి ఎజెండాగా సుస్థిర పాలన అందిస్తామన్నారు cm chandrababu. ఇది meta news అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేసేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.